ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మరియు ఏ కొండూరు మండలం ఇన్ఛార్జి ఎంపీడీఓ చిన్న రత్నాలు అమలులో ఎన్నికల కోడ్, ఫ్లెక్సీల తొలగింపు. నేటి నుంచి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున విస్సన్నపేట మండలంలో ఉన్న రాజకీయ నాయకుల విగ్రహాలకు ముసుగులు వేస్తామని ఎంపీడీఓ తెలిపారు. అలాగే బహిరంగ ప్రదేశాల్లో ఉన్న వివిధ పార్టీల ఫ్లెక్సీలను కూడా తొలగిస్తామని అన్నారు.
దీనికి మండల పరిషత్ ఎంపీడీఓగా నేను విస్సన్నపేట మండలానికి నోడల్ ఆఫీసర్ని. ఇప్పుడే కలెక్టర్ గారు కూడా దీని మీద గూగుల్ మీట్ పెట్టి చెప్పారు. అన్ని ఆఫీసులు అలాగనే రోడ్ల మీద కానీ ఎక్కడైనా సరే ఫ్లెక్సీలు కానీ బ్యానర్లు కానీ అన్ని ఆఫీసులు ఫోటోలు కానీ ఈవెన్ ముఖ్యమంత్రి గారి ఫోటో అయినా సరే, డిప్యూటీ సీఎం గారి ఫోటో అయినా సరే, ఎవరైతే పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళ పార్టీ నాయకుల ఫోటోలు మొత్తం కూడా రిమూవ్ చేయాలి. ఒక జాతీయ నాయకులు తప్ప, ఎవరైతే జాతీయ నాయకులు తప్ప స్టేట్ నాయకులైనా, లోకల్ లీడర్స్ అయినా, జిల్లా లీడర్స్ అయినా అందరి ఫోటోలు కూడా ఎక్కడ ఉండకూడదు. ఒకవేళ విగ్రహాలు ఉంటే మాత్రానికి వాటిని కూడా మేము కప్పేస్తాము. ఈ విధంగా అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లు, అది వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అయినా, మన పంచాయతీ సెక్రటరీలు అయినా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయినా, వెలుగైనా, హెల్త్ డిపార్ట్మెంట్ అయినా, రెవెన్యూ అయినా, ఎవరైనా సరే ఇది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి అన్ని రకాల ఫోటోలు, బ్యానర్స్, ఫ్లెక్సీలు అన్నీ రిమూవ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఏదైతే పెద్ద పెద్ద స్టాచ్యూలు ఉంటాయో సెంటర్లలో వాటిని కప్పాలని కోరుకుంటున్నాం అందరం కూడా. ఇది మీ ద్వారా నేను తెలియపరుచుకుంటున్నాను, ప్రెస్ ద్వారా.